హలో అండి, welcome back to our channel Easy Foods. నేను మీ రాధ. మా అత్తయ్య గారు చేసే ఈ పెరుగు పచ్చడికి ఒక చక్కటి ఫ్యాన్ బేస్ ఉందండి మా ఇంట్లో. మరి మీరు కూడా ఈ రెసిపీని ఇట్టే తయారు చేసేయండి. ఒకే టమాటా ఉంటే ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయిని పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగాలండి. దోరగా వేగితేనే ఈ రెసిపీకి బాగుంటుంది. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిరపకాయలు, గుప్పెడు కరివేపాకును కూడా వేసి వేపుకోవాలి. ఒక నిమిషం వీటిని వేయించిన తర్వాత దీంట్లోకి 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని వెల్లుల్లిపాయ చక్కటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి చక్కటి వాసన వచ్చిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు తరగైతే సరిపోతుంది. వీటిని కూడా వేపుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తరుగును కూడా వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త బ్రౌనిష్ వస్తుంది అని అనగానే ఇందులోకి టమాటాని కూడా, పెద్ద టమాటా ఉండాలండి, చిన్నవైతే 2 తీసుకోండి. పెద్ద టమాటా ముక్కల్ని నిలువుగా చీరుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పెద్ద టమాటా ముక్కలు చాలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయ్యి ఎంత బాగా ఉడికితే ఈ పచ్చడి అంత బాగా వస్తుంది. తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపుని అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని, ఉప్పు వేయడం వల్ల టమాటా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి కాసిన్ని నీళ్ళు పోసి ఒక 2-3 నిమిషాలు మగ్గించారు అని అంటే టమాటా అయితే మెత్తబడిపోతుంది. ఇక్కడ నేను ఉప్పుని అన్ని వైపులా కలిసేలా కలుపుకొని కాసిన్ని నీళ్ళు పోసాను. ఇక్కడ నేను యాడ్ చేశాను. తర్వాత కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించానండి. 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత చూసారు కదా, టమాటాని ఇలా ఇలా అంటుంటే విరిగిపోతుంది, అంటే మెత్త గుజ్జులా అయిపోతుంది. ఇంకాస్త ఉడకాలండి, కొన్ని కొన్ని దగ్గర ఉడకలేదు, అందుకని కొన్ని నీళ్ళు పోసి ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని వేసి బాగా కలుపుకొని మెత్తని పేస్ట్ లాగా ఉడికేలాగా ఉడికించుకున్నాను. టమాటా ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుందని ముందే చెప్పాను కదా. చూసారు కదా, ఇక్కడైతే టమాటా ఉడికిపోయింది. కానీ కాసిన్ని నీళ్ళు ఉన్నాయి కాబట్టి నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా ఉడికించుకొని, నీళ్ళు మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి పెరుగును తీసుకోవాలి. ఒక 2 కప్పుల పెరుగును తీసుకొని ఈ టమాటాలు మొత్తం ఏవైతే చేసి పెట్టుకున్నామో ఈ మిశ్రమాన్ని మొత్తం ఆ పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసి కలిపేసుకోవడమే. టమాటా పెరుగు పచ్చడి చాలా సింపుల్ అండి. టమాటా పెరుగు పచ్చడి అయితే కలిపేసుకుంటే అయిపోతుంది. దీంట్లో కాస్త కొత్తిమీర కూడా వేసి కలుపుకున్నారు అని అంటే సింపుల్గా ఈ రెసిపీ అయితే అయిపోతుందండి. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ప్రయత్నించేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.